ఏంటండి చెప్తే మేము కూడా నవ్వుతాం కాదండి మా సెక్యూరిటీ అండి కష్టపడి ఇంట్లో నుంచి వండిచ్చి అన్నీ తీసుకొస్తే ఇలా అంటారా సైలెంట్ పెద్దోళ్ళు కానీ ఫుడ్ చాలా బాగుందండి ఇంట్లో ఫుడ్ తిన్నట్టుంది అవును ఇలాంటి గుర్తొచ్చింది మీరెప్పుడు చెప్పలా ప్రపంచం ప్లాన్స్ ఏంటి వీకెండ్ అంటే ఏముంటుందండి తాగటం తినటం అలా అందరిలా కాకుండా అంతర్వేది అనవరం వెళ్ళొద్దకుంటున్నానండి కింద ముక్క ఒకటి ఉండిపోయింది అవునండి ఏమండి జిలేబీ ఇది తినకపోతే పద్దామో నన్ను చంపేస్తుంది తింటానండి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి తిన్ అలాగైతే ఓకే వెళ్ళండి యాక్చువల్లీ అంతర్గీది అన్నవరం చాలా బాగుంటుందంటండి ఓ మంచి ఫ్యామిలీ ట్రిప్ అనమాట ఫ్యామిలీయా ఛీ ఛీ అప్పటికే అడిగానండి మీ వయసులో అయితే ఓకే ఈ వయసులో మేము గుళ్ళు గోపురాలు ఏం తిరుగుతున్నారండి అయితే ఒక్కలేనా ఇంకెవరు వస్తారండి నాతో అలా అయితే మనం కలిసి వెళ్దామా తప్పకుండా సరే బాగుంటుందండి ఇక్కడ ఖాళీగా ఉంటే రమ్మంటే వచ్చా అయినా పెళ్లి చేసుకుని కాంఫర్ట్ నేనే రమ్మనని చెయ్యారు ఆ విష్ణు కూడా ఊర్లో లేడు ఒక్కతే ఏం చేస్తుందని అదే లేండి పాప ఒక్కరితే ఉండి ఏం చేస్తుంది అది నువ్వు ముందు కూర్చున్నావా ఏంటి వెనక్కి కూర్చుంటే నాకు వామిటింగ్ వస్తుంది నువ్వు ముందు కూర్చుంటే నాకు వామిటింగ్ వస్తుంది ఏంటి ఎంతసేపు నీ గురించేనా నా గురించి అసలు ఆలోచించవా ఏంటి అర్థం చేసుకునేది నీ కోసమే కదా అందరినీ వదిలేసుకుని వచ్చింది కేస్తున్నా నీ చూడు చిరు ప్లీజ్ మాట్లాడుకు ప్రేమించేటప్పుడు ఒకరు లేకపోతే ఇంకొకరు లేరు అన్నట్టు ఉండడం పెళ్ళైన తర్వాత ఇదిగో ఇలా ఏడవడం ప్రాబ్లం ఎక్కడుందో అర్థం కాదు ప్రేమలోనా చిరు వింటున్నావా యాక్చువల్లీ కరెక్ట్ ప్రాబ్లం రెండిట్లోనూ లేదు మనలోనే ఉంది ఎందుకంటానంటే ప్రేమించేటప్పుడు ఏమగాడైనా ఊరిని ఉంటాడా నువ్వు నేను నువ్వు లేక నేను నీ నేను అవ్వేనా ఏసీ ఫ్యాను పెళ్ళి లేక నీకు తినిపించాక నేను తింటాను నువ్వు సబ్బేసత్తే నేను నీళ్ళు లేసి అడుగుతాను ఇలాంటి ఏదో ప్రామిస్ నువ్వు అంత చేసింటా అందులో వాడు ప్రేమ కొంత వాడు ప్రేమించిన అమ్మాయిని చేసుకోవాలన్న ఆశ ఇంత మరి అమ్మాయికి లేయా వాడు చెప్పినవన్నీ యాస్టీస్ ఉంటాయన్న ఆశ ఎంత ప్రేమ కొంత సో ప్రేమ ఎంతై ఆశ ఎంత అవ్వాలంటే ఏం చేయాలి ఇద్దరి మధ్య ఒక సమస్య వచ్చినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టేసుకోకుండా ఇద్దరూ కలిసి ఆ సమస్యని ఎలా బయటపడేయాలన్న దాని గురించి ఆలోచించాలి కానీ అలా చేరు ఇది సహజంగా జరిగేది సో నా విషయానికి వచ్చేసరికి నేనేమంటానంటే ఓ అమ్మాయి తన ఫ్రీడమ్ కావచ్చు హ్యాపీనెస్ కావచ్చు పోసిటివ్నెస్ లవ్ కేర్ కోపం ఏమైనా కావచ్చు ఇలా దానికి మగాడి మీదే డిపెండ్ అయి ఉంటుంది అందుకే మొత్తం బాధ్యత మగాడే తీసుకోవాలి కానీ నీకు ఆ విషయంలో టెన్షన్ లేదు అదే నీకు సంబంధించిన పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను లో పెట్టుకుని చూసుకుంటానో లేదో నాకు తెలియదు కానీ కన్నీళ్లు మాత్రం పెట్టివను చేసుకోవటం నువ్వు అదృష్టంలో ఫీల్ అయితే నిన్న చేసుకోవటం నేను ఫీల్ అవుతాను ఉన్నంతకాలం ఊపిరిలా కాపాడుకుంటాను అసలు నీ మీద నాకున్న ప్రేమ అవును ఇంతకీ నువ్వు నన్ను ఏమడిగావు పొద్దున్నే నీ మా నేను నా మా నేను ముందు కూర్చుంటే తనకి వామిటింగ్ వస్తుందంట ఇదొకటి ఉన్నదంతా కక్కేసలే మూసుకొని కూర్చో సినిమాలో కూడా తినే హీరోయిన్ నానా ట్రిప్ ఎలా జరిగింది ఏదో జరిగిందిలే ఏమైందిరా ఏం లేదు మరి ఎందుకు అలా ఉన్నావు బానే ఉన్నానులే మీరే ఎలా అయినా నా కొడుకు నాకు దక్కేలా చూడాలి నాకు కొంచెం హెల్ప్ చేయండి మేడం ప్లీజ్ మేడం సారీ అండి చెప్పండి బానే ఉన్నావుగా బానే ఉన్నా ఎన్నిసార్లు చెప్పాలి ఎందుకు ఎలా అరుస్తున్నావు ఎవరు అరుసారు ఎవరు అరుసారు ఏంటి నీ గోల నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు చిరు చాలా మంచోడు కేరింగ్ అండర్స్టాండింగ్లో ద బెస్ట్ ఇవన్నీ పక్కన పెడితే తను పక్కన ఉన్నప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్నావు అంతకంటే నీకు ఇంకేం కావాలే కీర్తన అంతా తెలుసు కూడా ఏంటే నువ్వు చూసావుగా నా పెళ్ళిలో తన ఫ్యామిలీని సంబంధం లేని నేను బాధపడితేనే తట్టుకోలేకపోయారు అలాంటిది నిన్ను ఇంకెంత బాగా చూసుకుంటారు ఒకసారి ఆలోచించు అన్ని విధాలుగా నీ గురించి తెలిసే చెప్తున్నాను అలాంటి రోడ్డు దొరికినప్పుడు వదులుకోవద్దు అనుకున్నామని జరగవు అన్ని అనుకోలేదని కొన్ని పని నాన్న వెళ్తున్నారు నీకేమైనా కావాలా ఐదు కిలోలు ఆనన్ను పది కిలోలు ప్రశాంతత కుదిరితే బస్తా నిద్ర ఏంటా నీ మాటలు నువ్వు రాకపోతే మూడు రోజులైంది పిల్లోడు సరిగ్గా లేడు ఏమైందని ఎవరైనా అడిగారా అదేంటి రెండు సార్లు అడిగాను కదా ఏం లేదన్నా అడిగితే వెంటనే చెప్పేస్తారా టైం పడుతుంది మరి అమ్మాయి కూడా టైం పడుతుంది కదరా ఆలోచించుకోడానికి నీకెలా తెలుసు నీ మొహం అలా ఉందంటే కారణం ప్రేమ కాకుండా పెట్రోల్ ధర పెరిగినందుకు కనుకోవాలా ఏంటి చెప్తే గాని తెలుసుకోలేకపోవడానికి మే అమ్మాయిస్ కాదురా అమ్మా వరి ఒక ఒకనా తనే రేపు ఎల్లుండేది అసలు తనే అనుకుంటా